నమస్తే, నేను Bose Kommuri. ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించి వైసీపీ పార్టీ ఒక కొత్త పాయింట్ ని రేస్ చేయడం ప్రయత్నం చేసింది. బట్ దీన్ని ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించండి. బట్ పాయింట్ అనేటువంటి విషయాన్ని డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం, అంటే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దీని గురించి నేను అభిప్రాయాలు అభిప్రాయాలు చెప్పే ప్రయత్నం చేయట్లేదు, విశ్లేషణ చేయట్లేదు, విశ్లేషణ అసలు చేయట్లేదు. దీంట్లో వాళ్ళు లేవనెత్తిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వైసీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు శత్రువా కాదా? ఖచ్చితంగా శత్రువే. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారంలో రెండు సార్లు ఓడిపోవటానికి అటు పవన్ కళ్యాణ్ గారే కారణమయ్యారు. పవన్ కళ్యాణ్ గారే పవన్ కళ్యాణ్ గారు అంటూ అడ్డం లేకపోతే వైసీపీ పార్టీకి అసలు తిరుగులేదనేది వాళ్ళు నమ్ముతారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు శత్రువు అయ్యాడు, ఓకే. చంద్రబాబు నాయుడు గారికి ఆయన మద్దతు మద్దతు ఇస్తాడు కాబట్టి ఇంకా శత్రువు అయ్యాడు, అది ఓకే. విడివిడిగా ఉన్నటువంటి వాళ్ళని సంఘటితం చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలడు, అందుకే శత్రువు అయ్యాడు, ఇది ఓకే. పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలని చూస్తారు ఆయన. ఎందుకంటే కూటమికి కీలకమైనటువంటి వ్యక్తి ఆయనే. కూటమి గెలవటానికి ప్రజలు చూసి ఓట్లేసింది కూడా పవన్ కళ్యాణ్ గారిని చూశారు ఎక్కువ పర్సెంట్. కాబట్టి పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని దెబ్బ కొట్టగలిగితే మనం ఖచ్చితంగా ఆటోమేటిక్ గా గెలవచ్చు. చంద్రబాబు నాయుడు గారిని దెబ్బ కొట్టడం పెద్ద మ్యాటర్ కాదు, లోకేష్ గారిని దెబ్బ కొట్టడం పెద్ద మ్యాటర్ కాదు, ప్రజలు ఈజీగా పలసం చేయొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక నిజాయితీ పరుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని పలసం చేయటం, ఆయన్ని తగ్గించడం చాలా కష్టం. కాబట్టి ఎక్కువ టైం పవన్ కళ్యాణ్ గారికి, తక్కువ టైం వీళ్ళకి పెడితే చాలు. ఇది వైసీపీ ఒక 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 టాక్టికల్ గా ముందుకు వెళ్తున్నటువంటి విధానం క్లియర్ గా అర్థమైపోతుంది. దీంట్లో ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమిలో చీలిక రావాలి, ఇది జరిగితే మనం గెలవచ్చు అనేటువంటి నమ్మకం వాళ్ళకి ఖచ్చితంగా ఉంది. దీంట్లో ప్రధానంగా వస్తున్నటువంటి కొన్ని మాటలు ఏంటంటే, హరిహర వీరమల్లు సినిమాని వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు చాలా మంది దాన్ని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటి విధంగా వైసీపీ మాట్లాడుతోంది. ఎందుకనంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు అని అంటే, ఆయన ఒక సినిమా రిలీజ్ అయింది, సినిమా రిలీజ్ అవటానికి దీనికి ఏంటో సంబంధం నాకు అర్థం కావట్లేదు. ప్రజల్లో ఆయనకి మంచి పేరు వస్తోంది అని అంటే అది వేరే లెక్క. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూసేది మామూలుగా సినిమా చూస్తారు, దాన్ని పెద్ద రాజకీయంగా తీసుకుని ఓట్లేస్తారనేది మాత్రం నేను అనుకోవట్లేదు, అసలు ఎవరు అనుకోరు. అట్లయితే ఫస్ట్ సారి సింగిల్ గా పోటీ చేసినప్పుడే చాలా సీట్లు వచ్చేసి ఉండాలి, లేకపోతే సీఎం అయిపోయి ఉండాలి. కాబట్టి సినిమాకి దీనికి ఏం సంబంధం లేదు. కానీ చీలికి తేవడానికి ఈ ఇష్యూని ఉపయోగిస్తుంది వైసీపీ పార్టీ అనేది క్లియర్ గా అర్థమవుతుంది. రాజకీయంగా మాట్లాడుకో, రాజకీయంగా ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చాలా మాట్లాడాను, కానీ ఈ ఇష్యూని తెలివిగా tdp మీద డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే మాత్రం వైసీపీ పార్టీ క్లియర్ గా చేస్తుంది. కాబట్టి tdp లో కొంతమందికి ఉండొచ్చు కాక అది వేరే సంగతి, అంటే అదే ప్రమాదం కలిగించే అంత సీన్ అయితే కాదు. అసూయ అంటారు, కొంత అసూయ అంటారు దాన్ని, అంతే. కానీ కక్ష సాధింపు మాత్రం వైసీపీ పార్టీది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఎదుగుతాడు కాబట్టి రాబోయేటువంటి రోజులు ఎక్కువ సీట్లు అడుగుతాడు, అందువల్లే హరిహర వీరమల్లు మీద నెగిటివ్ ట్రోల్ చేసింది tdp పార్టీ సంబంధించినటువంటి శ్రేణులు అనేటువంటి విధంగా ఇప్పుడు వైసీపీ పార్టీ ప్రచారం చేసేటువంటి కార్యక్రమం. అంటే హరిహర వీరమల్లు సినిమా బాగుంది, కానీ కక్ష కట్టి వైసీపీ పార్టీ దెబ్బ కొట్టింది అనేటువంటి విధంగా ప్రజలకు విపరీతంగా వెళ్ళిపోయింది, ప్రజలు విపరీతంగా నమ్ముతున్నారు, అది ఇంకా చెరపలేనటువంటి విధంగా వెళ్ళిపోయింది జనంలో. కాబట్టి దీన్ని తెలివిగా ఏదో రకంగా ఈ డ్యామేజ్ ని కంట్రోల్ చేసుకోవడానికి దాన్ని tdp మీద నెట్టేటువంటి ప్రయత్నం టాక్టికల్ గా చేస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు నా దేశంలో. ఒక సినిమాని దెబ్బ కొట్టడం వల్ల అంత కాదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ముందుకు వెళ్తున్నారంటే దాన్ని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం మనకు అర్థమైపోతుంది. అది ముందు ముందు రోజుల్లో ఒకవేళ జరిగితే ప్రస్తావించుకుందాం, చర్చించుకుందాం. అది ఎట్లా ఉంటుందంటే, ఒక ఎగ్జాంపుల్ జరిగింది కదా, మనం నేను చాలాసార్లు చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి టైంలో లోకేష్ గారిని కూడా డిప్యూటీ సీఎం గా చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారి దూకుడు విపరీతమైనటువంటి దూకుడులో ఉన్నటువంటి టైంలో ఆ పవన్ కళ్యాణ్ గారిని కూడా డిప్యూటీ సీఎం, లోకేష్ గారిని కూడా డిప్యూటీ సీఎం చేయాలనేటువంటి విధంగా కొన్ని ఒక డ్రామా నడిచింది విపరీతంగా. పవన్ కళ్యాణ్ గారి యొక్క దూకుని తగ్గించడానికి వాస్తవంగా చెప్పాలంటే tdp పార్టీని నవిలేస్తాడు అసలు. ఒక janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నవిలేయచ్చు, నవిలేస్తాడు, నవిలేసాడు అసలు ఒక ఐదు నెలలు ఆరు నెలలు. అసలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ అసలు ఎవరు పట్టించుకోలేదు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయం మాత్రమే ప్రజలు గమనించారు. అంత తొక్కేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఆయన ఎలాగైనా కట్టడి చేయకపోతే మనం దెబ్బతింటాం రా బాబు అనేటువంటి విధంగా, అది రాజకీయంగా నేను ఇది మాట్లాడతాను, ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటారనేటువంటి విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్లో అయిపోవటానికి ఆ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, కానీ స్లో అయ్యాడు. కానీ దేనికి అయ్యాడు? తనకున్నటువంటి బాధ్యతలు అంటే సినిమాలు త్వర త్వరగా కంప్లీట్ చేసుకుని హరిహర వీరమల్లు కంప్లీట్ చేశాడు, రిలీజ్ అయిపోయింది. ఓజీ అయిపోయింది, షూటింగ్ అయిపోయింది కంప్లీట్ గా. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించి కూడా కంప్లీట్ గా అయిపోయింది, సినిమా కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత తన బాధ్యతలు నెరవేర్చుకుని మళ్ళీ వచ్చిన తర్వాత దూసుకుపోతాడు, క్లారిటీ. కానీ కొన్ని రోజులు సైలెంట్ అవ్వాలనేటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది. అంటే ఈవెన్ రాజకీయంగా వేసేటువంటి ఎత్తులు అనమాట ఇవి. ఇంతవరకు మాట్లాడుకుందాం, కానీ సినిమాని టార్గెట్ చేశారనేది మాత్రం ఖచ్చితంగా అది అవాస్తవం అవుతుంది నాకు తెలిసినంత వరకు. మరి ఏమైతే చూద్దాం, వైసీపీ మీద వచ్చినటువంటి మచ్చని tdp మీద తెలివిగా తోచేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు చాలా మంది. మరి ఏమైతే చూద్దాం.